మీరు ఎన్నో కోరికలు కలిగి ఉన్నారా? కానీ అవి నెరవేరడం లేదు. ఎంత ప్రయత్నించినా విజయాన్ని అందుకోవడం కష్టమైందా? అయితే ఈ గురువారం మీరు ఒక చిన్న చిట్కాను పాటిస్తే మీ కోరికలు నెరవేర్చబడతాయి. మన కోరికలు నిజం కావాలంటే కేవలం కష్టపడటమే కాకుండా దైవ అనుగ్రహం కూడా ఉండాలి. అలా అనుగ్రహాన్ని పొందడానికి ఈ శక్తివంతమైన టిప్ మీకు సహాయపడుతుంది. గురువారం ఒక పవిత్రమైన రోజు. ఇది శ్రీ మహావిష్ణువు మరియు గురుగ్రహానికి అంకితం చేయబడింది. ఈ రోజున మనం కొన్ని ప్రత్యేకమైన ఆచారాలు పాటిస్తే అదృష్టం మన వైపు మరలుతుంది. గురుగ్రహం మనకు జతాన్, ఆర్థిక స్థిరత్వం, అదృష్టాన్ని అందిస్తుంది. అందుకే ఈరోజు మన కోరికలను నెరవేర్చడానికి అత్యంత శక్తివంతమైన రోజుగా పరిగణించబడుతుంది. మీ కోరికలు నెరవేరాలంటే ఈ శక్తివంతమైన టిప్ పాటించండి. పసుపు రంగు పుష్పాలతో శ్రీ మహావిష్ణువుని పూజించండి. ఈ పసుపు రంగు పుష్పాలు దైవానుగ్రహాన్ని ఆకర్షించి మీ జీవితంలో శుభ మార్పులను తెస్తాయి. ఈరోజు నెయ్యితో దీపం వెలిగించాలి. దీని ద్వారా మన కోరికలను విశ్వానికి తెలియజేస్తున్నట్టు అవుతుంది. ఇది చేయడం ద్వారా మీ కోరికలు నెరవేరే శక్తి పొందుతాయి. అదనంగా మీరు ఈ చిన్న టెక్నిక్ పాటిస్తే కోరికలు త్వరగా నెరవేరుతాయి. ఒక క్లయిన్ నోట్బుక్ తీసుకుని మీ కోరికను ప్రస్తుతం జరుగుతున్నట్లుగా రాయండి. మీ కోరిక ఇప్పటికే నిజమైందని భావిస్తూ ప్రతిరోజు 20 సార్లు ఈ వాక్యం రాయండి. విశ్వాసంతో పాటిస్తే విశ్వం మీ కోరికను అంగీకరిస్తుంది. ఈ చిన్న టిప్ పాటించడం వల్ల కొన్ని రోజులలోపే మీరు మార్పును అనుభవిస్తారు. మీ కోరిక నెరవేరిన ఆనందాన్ని మీరు స్వయంగా అనుభవిస్తారు. ఇప్పుడు మీరు కూడా ఈ టిప్స్ పాటించండి. మీ జీవితంలో మార్పును చూడండి. మీ కోరిక నెరవేరిన తర్వాత దైవానికి కృతజ్ఞత చెప్పడం చాలా ముఖ్యం. ధన్యవాదాలు చెప్పడం వల్ల మరిన్ని ఆశీర్వాదాలు మీకు లభిస్తాయి. దానం చేయడం వల్ల మీరు మరిన్ని మంచి ఫలితాలను పొందుతారు. ఇప్పుడు మీరు ఈ శక్తివంతమైన టిప్ పాటిస్తారా? మీ అనుభవాన్ని కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి శక్తివంతమైన వీడియోల కోసం ElevateVoice ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. విజయవంతమైన జీవితం మీదే.